Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది భోగి అండ్ సంక్రాంతి వ్లాగ్ అండి. పండక్కైతే మా అత్త వాళ్ళు ఊరు వెళ్ళామండి. అక్కడ మార్నింగ్ దిగేసరికి ఫైవ్ అలాగా అయిపోయింది. అప్పటికే భోగి మంటలు చాలామంది వేస్తారు. రాత్రి రెండు నుంచి వేయిస్తారు కదా, అలా వేస్తారండి. అక్కడ కొంచెం పిల్లలకి కొంచెం దండం పెట్టించుకొని ఇలా టెంపుల్కి అయితే వచ్చాము. అది ఫేమస్ అమ్మవారి టెంపుల్ అన్నమాట. కంపల్సరీ నేను ఎప్పుడు వచ్చినా ఈ అమ్మవారి టెంపుల్కి వచ్చి ఒక దీపం అయితే పెడతాను, కొబ్బరికాయ అయితే కొడతాను అనమాట. పాప చేతి కూడా ఒక దీపం పెట్టించాను. ఇలాగా దండం పెట్టుకున్నాను. ఇది అమ్మవారు అన్నమాట. దూరం నుంచి చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఏ టెంపుల్లో కూడా మన కెమెరా అది అలా ఉండదు కదా, అందుకు కొంచెం దూరం నుంచి అయితే మీకు తీస్తున్నాను. అక్కడ కూర్చున్నాం, దర్శనం చేసేసుకున్నాం, అక్కడ కూర్చున్నాము. చాలా మహిమగల అమ్మవారండి. నేను ఇలాగా కొంచెం సింపుల్గా, అసలు రెడీ అవ్వలేదు, సింపుల్గా స్నానం చేసి డ్రెస్ వేసుకొని ఇలా కొంచెం క్లిప్ అది పెట్టేసుకొని వచ్చాం అన్నమాట టెంపుల్కి. మళ్ళీ కొంచెం రష్ అయిపోతారు అని చెప్పేసి ఇలాగా వచ్చామన్నమాట. చూస్తున్నారా, వీధులన్నీ పేడ నీళ్ళతో జల్లి ఇలా ముగ్గులు పెడతారు. పల్లెటూరులో తెలిసిన వాళ్ళందరికీ తెలుసు, పల్లెటూరు వాతావరణం తెలిసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి గడప దగ్గర ఇలా ముగ్గులు ఉంటాయండి. పేడ నీళ్ళతో కల్లాపు చల్లుతారు, ఇలాగా ముగ్గులు పెడతారు. కొంతమంది రంగులు వేసి ఇలాగా గొబ్బెమ్మలు కూడా పెడతారన్నమాట. ఆ వాతావరణం అయితే బాగుంటుంది. నెక్స్ట్ డే ఇది పండగ మాట. నేను అక్కడక్కడ తీసానండి వీడియో, ఫుల్గా తీయడం అవ్వలేదు నాకు. చాలా రోజుల తర్వాత వెళ్ళాను కదా, అందుకు అందరితోనే మాట్లాడడం అదిని. ఇది పెద్దవాళ్ళకైతే పండగ రోజు బట్టలు చూపిస్తారు, అది కొంచెం దేవుడి దగ్గర పలదానాలు అది పెడతారు కదా, అలా అన్నమాట. అలా పెట్టుకొని దండం అయితే పెట్టుకున్నాం. ఇక్కడైతే ఒక స్వీట్ చేస్తున్నాం. ఇదైతే నాకు రాదు, మా అత్తగారు నాకు చెప్పారన్నమాట ఇది ఇలా చేస్తారని. కొంచెం హెల్ప్ ఆవిడకి చేస్తున్నాను, ఆవిడే చేస్తున్నారు, నేను కొంచెం హెల్ప్ మాట. ఇది కకరాలు అంటారండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది కకరాలు అంటే. నాకు పూర్తిగా తెలీదు, నేను మీకు తెలుసుకొని తర్వాత డీటెయిల్గా ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుస్తాను. ఆ పై పిండి మటుకు నాకు తెలిసి గోధుమ పిండి అట అడిగాను, పైన పిండి, లోపలదైతే కొబ్బరి కోరు అండ్ పంచదార పాకం తీసి పెడతారన్నమాట. పెట్టి అలా ఉండలా చేసి తర్వాత ఇలా ప్రెస్ చేస్తున్నారు కదా, అలా చేసాక ఆ నూనెలో వేపుతారన్నమాట. నేను పూర్తిగా అయితే ఇక్కడ మీకు డీటెయిల్ చూపించడం లేదు, ఎందుకంటే నేను చేయలేదు కాబట్టి, అందుకని పూర్తి డీటెయిల్ చూపించడం లేదు.
నేను ఎప్పుడైనా పూర్తి డీటెయిల్డ్గా చూసి చేసినప్పుడు మీకు షేర్ చేస్తాను, ఓకేనా? అన్నీ ఇలాగైతే చేసాం, కొంచెం చేసాం అన్నమాట. ఎలా వస్తుందా అన్నది కొంచెం చేసాం. ఆ రోజు అయిపోయింది. ఆ రోజు ఈవినింగే మేము ఇలాగ S.R Mall అని ఆ ఊర్లో ఉంది, మా ఊర్లో ఉందన్నమాట S.R Mall అని. ఇక్కడ మనకి వైజాగ్లో సీఎం సెంట్రల్ ఎలాగుంటుందో అలాగా అక్కడ S.R Mall అని ఉందన్నమాట, షాపింగ్ మాల్. దీనిలో మూవీ థియేటర్స్ ఉన్నాయి, తర్వాత షాపింగ్ ఉంది, బట్టలు ఉంటాయి, లగేజ్ ఉంటుంది, తర్వాత ఏంటంటే బొమ్మలు ఉంటాయి, శారీస్ ఉంటాయి, అన్నీ మనకి సీఎం సెంట్రల్ ఎలాగుంటుందో అలాగుంటుంది. కాకపోతే అంత పెద్దది కాదు, నార్మల్ ఇది. ఇక్కడ సూట్ కేసెస్ అవి ఆఫర్స్ మీద ఉన్నాయన్నమాట, అక్కడ పెట్టి ఉన్నారు పైన. Ten thousand, five thousand, six thousand అలా పెట్టి ఉన్నాయన్నమాట. ఇవన్నీ టూ థౌజండ్ అలాగా ఆఫర్స్ మీద ఉన్నాయి. తర్వాత లైటింగ్ అది పెట్టారు, పండగ కదా అని కొన్ని షాపులకైతే ఇలా లైటింగ్ డెకరేషన్లు అయితే చేశారన్నమాట. తర్వాత ఇదంతా కొన్ని రేషన్ ఐటమ్స్ అవి ఉన్నాయి. అలా కొంచెం కొంచెం తిప్పుతున్నాం అన్నమాట పిల్లలకి. కొంచెం ఒక దగ్గరికి వచ్చామంటే అక్కడ ఉన్న ఏరియాలు కూడా కొంచెం పిల్లలకి తెలియాలి కదా అని చెప్పి ఇలా తీసుకొచ్చామన్నమాట ఈ మాలు. ఇక్కడ బట్టలు అవి ఉన్నాయి, లేడీస్ వేర్ అన్నమాట, అన్ని డ్రెస్సెస్, అన్ని వెరైటీస్ ఆఫ్ డ్రెస్సెస్. ఏ షాపుల లోపలికైతే వెళ్ళలేదు, వెళ్తే మనం రాము, అంటే కొనాలి అని ఉంటుంది. అలాగ పై పైన చూసి అయితే వచ్చేసాం అన్నమాట, అంతే. ఇవన్నీ శారీస్, తర్వాత జెంట్స్ వేర్ కూడా ఉన్నది అక్కడ నేను మీద నుంచి చూపిస్తున్నాను. ఇది ఫోర్ ఫోర్ అనుకుంటాను, ఫోర్ ఫ్లోర్స్ ఉన్నది. ఇది రేషన్ ఐటమ్, మరి ఆ లోపలికైతే వెళ్ళలేదు, మనకి రేషన్ ఐటెంతో అంత అవసరం లేదు కదా. నెక్స్ట్ అయితే ఇది కిడ్స్ కిడ్స్ గేమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మనకి సీఎం సెంటర్లో ఉంటాయి కదా, సేమ్ అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాలు. దీనికి కార్డ్ చేయించుకోవాలి, సేమ్ అక్కడలాగే థర్టీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాట కార్డ్ ఒకటి చేయించుకుంటాం. చేయించుకొని దానిలో ఎన్ని గేమ్స్ వస్తాయి అన్ని, కొన్ని సెవెంటీ రూపీస్ ఉన్నాయి, కొన్ని ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, అలాగా అలాగా కొన్ని గేమ్స్ అయితే ఆడుకొని ఆ కార్డులో ఇంకా మనీ మిగిలింది అనుకోండి, మనం కార్డు ఇచ్చేస్తే ఆ కార్డులో మిగిలిన అమౌంట్ మనకి ఇచ్చేస్తారు. ఎందుకంటే మనం అదే ఊర్లో ఉన్నాం కదా, అదే ఊర్లో ఉన్నాం అనుకోండి, మనం కార్డు ఫిఫ్టీన్ డేస్ వన్స్ కానీ, దాని card validity six months three months అనుకుంటాను. మనం ఆ లోపల వెళ్ళకపోతే మనకి వేస్ట్ అయిపోద్ది కదా. అందుకే ఏంటంటే మనం ఆడేసిన తర్వాత కార్డ్ రిటర్న్ ఇచ్చామనుకోండి, ఇచ్చేస్తే మనకి దానిలో ఉన్న అమౌంట్ ఎంత ఉంటుందో అది మనకి రిటర్న్ చేయిస్తారు. నేనైతే త్రీ హండ్రెడ్ చేయించాను, మళ్ళీ ప్లస్ హండ్రెడ్ మళ్ళీ చేయించాను. నాకు నైంటీ రూపీస్ అయితే రిటర్న్ వచ్చింది. అంటే త్రీ హండ్రెడ్ ఆడారన్నమాట. అన్నీ సెవెంటీ ఫిఫ్టీ రూపీస్ అలాగున్నాయన్నమాట, ఏది తక్కువ కాదు, అన్నీ అలాగే ఉన్నాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ డ్రెస్ చూపించాను కదా, వేసుకున్నాను, అది ఆన్లైన్లో తెప్పించాను మీషో నుంచి. చాలా కంఫర్టబుల్గా ఉందండి. ఇక్కడైతే పాప కార్ది ఆడుతుందన్నమాట. చూసేయండి, నేను మళ్ళీ మాట్లాడతాను.
కొంచెం కూర్చోండి.
అయిందా మంచి పని?
ఇంకొకసారి అట చెప్పాను, వింటే కదా మనిషి. డాడు ఆపి
అంటుంది. చాలట, చాలు, ఆపేమా.
అలాగా అయిపోయింది. చూసారా, అది ఎక్కింది. దానికి భయము, కానీ కొన్ని ట్రై చేయాలి కదా, అలా ట్రై చేసింది. తర్వాత అక్కడ కొంతసేపు పిల్లలు ఆడుకున్న తర్వాత ఇక్కడ ఫుడ్ మాట తిన్నాను కానీ వచ్చాము. సమోసా ఒకటి, పానీపూరి ఒకటి, తర్వాత మంచూరియా ఒకటి ఆర్డర్ ఇచ్చామన్నమాట. మూడు ప్లేట్స్ షేర్ షేర్ చేసుకొని తిందామని. వీడైతే సమోసా కావాలన్నాడు అని చెప్పి వాడికి సమోసా ఇచ్చాము. ఒక సమోసా వాడు తిన్నాడు, ఒకటి నేను పాప కూడా తిన్నాము. తర్వాత అలాగే అందరం షేర్ చేసుకుంటే అవుతుంది. ఒక్క ఐటమే ఒక్కొక్కరు అనేసరికి మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా. ఆడు మా దగ్గర పానీపూరి తిన్నాడు, వాడి దగ్గర సమోసా తిన్నాం. అన్నీ ఇలాగా ఆర్డర్ ఇవ్వడం బట్టి మనకి లాభం అన్నమాట. అన్ని ఐటమ్స్ తినొచ్చు, వేస్టేజ్ అవ్వదు అన్నమాట. ఎప్పుడైనా హోటల్కి వెళ్తే అలా తిన్నాం బెటరు. మన ఫ్యామిలీ వర్క్ అయితే అది బెటర్ అండి. ఎక్కువ ఆర్డర్ ఇచ్చేసుకొని వేస్ట్ చేసే కన్నా, పిల్లలు తినేసి పడేసే కన్నా ఇలా చేసుకున్నాం అంటే మనకి వేస్టేజ్ అవ్వదు, మనం మనం పెట్టిన డబ్బులకి నష్టం కూడా ఉండదు. తర్వాత పానీపూరి అయితే ఇదే ఆర్డర్ ఇచ్చాం. చూసారా ఎన్ని పానీపూరీలు, ఇదేం తక్కువ కాదండి, థర్టీ ఫైవ్ రూపీస్ ఎంతో ఇది ప్లేట్ మాట. ఎక్కువ ఇచ్చాడు మాల్లో, మరి అంతే కాస్ట్ ఉంటాయి. నేను పాప తిన్నాం. బాబుకి అడిగితే వాడు ఒకటే తింటానన్నాడు, వాడు ఒకటి తిన్నాడు, మా వారు ఒకటి తిన్నారు పానీపూరి. ఇలాగైతే పానీపూరి ఒకటి తిన్నాం. తర్వాత మంచూరియా, పన్నీర్ మంచూరియా ఆర్డర్ ఇచ్చామన్నమాట, అదొకటి తిన్నాం. ఇంకోటి సమోసా, అంతే. కొంతసేపు ఇలాగా ఈవినింగ్ స్నాక్స్ లాగా తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం అన్నమాట. ఇంకా మీరు ఎలా పండగ ఎంజాయ్ చేశారు, ఊర్లది వెళ్ళారా ఏంటా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఊర్లది వెళ్ళారా లేదా. ఈ డ్రెస్ అయితే నాకు ఫస్ట్ తేగానే రిటర్న్ చేసేద్దామా అనిపించేది. తర్వాత అన్నారు, పాప కూడా అన్నది చాలా బాగుంది మా మమ్మీ, కాటన్ డ్రెస్ చాలా బాగుంది వేసుకో అని. తర్వాత నేను వేసుకున్న తర్వాత చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట, నాకు చాలా ఫ్రీగా అనిపించింది. తర్వాత ఇప్పుడు వీడియోలో చూస్తున్నా కూడా నాకు నాకు బాగా సెట్ అయింది అనిపించింది. మీకు ఎలా ఉందో చెప్పండి, నాకు ఇది కలర్ సెట్ అయిందా లేదా అన్నది చెప్పండి, ఓకేనా. ఇలాగా తినేసాక ఇక్కడ మాకు బిల్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ పడింది అన్నమాట అన్నీ కలిపి.
టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ దగ్గర పడింది. మంచూరియావే అది సెవెంటీ ఫైవ్ రూపీస్ ఎంతో అయ్యిందండి. తర్వాత పానీపూరి ఇది ఒక థర్టీ ఫైవ్ రూపీస్, సమోసా అదొక ట్వంటీ ఫైవ్ రూపీస్, అలాగ అలాగ అయ్యి అన్నీ అయిందన్నమాట. ఇలా ఇంకా మంచూరియా రాలేదు, దాని గురించి వెయిట్ చేస్తున్నాం. ఇదిగోటి వచ్చేసింది మంచూరియా. మంచూరియా కూడా చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. దాంతో ఇలాగ కొంచెం కెచప్ ప్యాకెట్ ఒకటి ఇచ్చాడనమాట. అది పాప వేస్తుంది కెచప్ అన్నమాట. మంచూరియా కూడా అందరూ ఒక టూ టూ పీసెస్ అయితే తీసుకొని తిన్నాం అన్నమాట. అందరూ తిన్నట్టు ఉంటుంది, వేస్టేజ్ కూడా అవ్వదు కదా అది. ఇలాగైతే మా పండగ అయితే ఇలా ఎంజాయ్ చేసామండి. ఇది చేసాక నెక్స్ట్ డే ఒకరోజు ఉన్నాము అక్కడ. పండగ రోజు పండగకున్నాం, కనుమ రోజు ఉన్నాం. నెక్స్ట్ డే మళ్ళీ వెడ్నెస్డే నైట్ బయలుదేరి థర్స్డే సరికి ఇంటికి వచ్చాం అన్నమాట. మరి అక్కడ నాకు ఎక్కువ వ్లాగ్స్ అది తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే పండగ కదా, అందరూ ఇంటికి రావడాలు అది ఉంటుంది. ఆ బిజీ బిజీ మీద అందరితో మాట్లాడుకొని అలా ఉండిపోవడం, ఇంకా మరి నాకు ఫోన్ తీయాలి వీడియో తీయాలి అని కూడా అవ్వలేదు. కానీ అందరినీ కూడా నేను వీడియోలో పెట్టడానికి నాకు ఇష్టం ఉండదండి. నా వరకు నేను పెడతాను. ఎవరైనా కొంతమంది మా వదినలు వాళ్ళు వాళ్ళు పర్వాలేదు అంటారు కదా, అలాంటి వాళ్ళకి నేను పెడతాను అంతే తప్ప ప్రతి ఒక్కరికి నాకు వీడియోలో పెట్టడానికి నాకు ఇష్టం ఉండదు. అందుకని నేను ఎక్కువగా తీయడానికైతే పెట్టను. ఓకేనా? తెలుసు కదా నా సంగతి, నేను అందరికీ ప సోషల్ మీడియాలో పెట్టడానికి నాకు ఇష్టం ఉండదండి. ఇలాగైతే అయిపోయింది. చూస్తుండండి, నేను మళ్ళీ కలుస్తాను.
అయిపోయిందండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారా ప్లేట్స్ చూస్తే అన్నీ ఖాళీ చేస్తామన్నమాట. చిన్నపిల్లలు తినేలాగా కూడా ఉన్నది, చాలా బాగుంది. ఇక్కడ ఎలాగుందన్నది చూపిస్తున్నాను. ఆ క్యాంటీన్లో ఇలాగా చికెన్ ఐటమ్ అదంతా, తర్వాత టిఫిన్స్, తర్వాత స్టార్టర్స్, తర్వాత ఫ్రైస్, గ్రిల్ గ్రిల్ ఐటము, తర్వాత చైనీస్ ఐటము, తర్వాత డ్రింక్స్, బిర్యానీస్, అన్ని ఐటమ్స్ అయితే ఇలాగ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఆ మీదన పార్ట్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ మాట అంతే. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.